ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాజధాని లేని రాష్ట్రంగా మారిపోయింది. దీనికి కారణం ఏంటంటే విభజన సమయంలో హైదరాబాద్ వంటి భారీగా ఆదాయం వచ్చే నగరాన్ని వదులుకోవడం, రెండు ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఎక్కడ పెట్టాలో అన్న సందిగ్ధత కొనసాగడం, ఇవన్నీ రకరకాల కారణాలు. అయితే రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి ప్రాంతాన్ని రాజధానిగా నిర్ణయించి అక్కడ అభివృద్ధి చేయాలి, ఇదే మన రాజధాని అని చెప్పి అప్పట్లో ప్రజలందరికీ ప్రచారం చేశారు, ప్రజల్లోకి తీసుకుని వెళ్ళారు. అయితే ప్రభుత్వాలు పాలకులు మారొచ్చు, కానీ రాజధాని విషయంలో మాత్రం రాజకీయాలు చేయకూడదనేది చాలా వరకు చాలా వరకు మేధావులు లేకపోతే రాజకీయవేత్తల అభిప్రాయం. కానీ ఈ అభిప్రాయాలకు ఎక్కడా విలువ లేదు. రాజకీయ నాయకులు ఒక రాజకీయ చదరంగం ఆడుతున్నారు. దీంట్లో భాగంగానే అమరావతి రాజధాని అని ఆ ప్రభుత్వం అంటే కాదు, విశాఖపట్నం లేకపోతే మూడు రాజధానులు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెబుతూ వచ్చింది. అయితే ఇక్కడ మన ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో నీరుకొండ శివరామకృష్ణ చౌదరి గారు ఏమంటారంటే, అమ రాజధానిగా అమరావతి అలాగే దాని అభివృద్ధికి ఏ విధమైన విధాన ప్రణాళికలు అమలు చేస్తే, పాటిస్తే లేదా ముందుకు తీసుకువెళ్తే అమరావతి రాజధాని ఈ రాష్ట్రానికి ఏ విధంగా అన్ని విధాలుగా ఆ సేవలు అందిస్తుంది, అందుబాటులోకి వస్తుంది అన్నది ఆయన దగ్గర ఒక విధాన ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక ఏంటి ఆయన్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
ఇప్పుడు రాజధాని అమరావతి ఉందండి.
ఉమ్,
అంటే జనరల్ గా విభజన తర్వాత అమరావతి నిర్మాణానికి మేమే నిధులు ఇస్తామని చెప్పి కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఏదైనా కావచ్చు, ప్రభుత్వం చెప్పింది.
ఉమ్, ఉమ్,
అలాగే ప్రధానమంత్రి మోడీ కూడా వచ్చి శంకుస్థాపన చేశారు.
ఉమ్,
ఇంత చేసిన తర్వాత కూడా అమరావతి నిర్మాణం అనేది నేటికి పూర్తిగా పట్టాలెక్కలేదు.
ఉమ్,
ఏదో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏదో జరిగింది కొంతవరకు, తర్వాత మళ్ళీ స్తబ్దత ఏర్పడింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ అమరావతి రాజధాని నిర్మాణానికి మీ దగ్గర ఉన్న విధాన ప్రణాళిక ఏంటి ఒకసారి చెప్తే.
ఉమ్. ఓకే. ఎప్పుడైనా మనకి మహానగరాల నిర్మాణం అనేది అంత ఈజీగా చాలా తొందరగా జరిగేదైతే కాదు. మనకి ఆ విదేశాలు పక్కన పెట్టేస్తే మన ఆసియా ఖండం వరకు చైనాలో కానీ, అలాగే మయన్మార్లో కానీ, ప్రస్తుతం మన దేశంలో కూడా ఒక కొత్త మహానగరం ఈ గత ఐదారు దశాబ్దాల్లో ఎక్కడా ఏర్పడలేదు. హైదరాబాదు స్థాయి లాంటి నగరం అభివృద్ధి చెందాలంటేనే కొన్ని దశాబ్దాల సమయం పడుతుందండి. అలాంటి ఒక మహానగరాన్ని ఆంధ్రప్రదేశ్లో నిర్మించాల్సిన తప్పనిసరి పరిస్థితి, అవసరం రెండు మన ప్రభుత్వానికి ఉన్నాయి. అయితే ఇది ఒక్కసారిగా జరగదని చాలామంది చెప్పారు. అయితే అవసరం తప్పదు, నిర్మించుకొని తీరాలి. దాని కొరకు రైతులు చాలా ఉదారంగా తమ భూములను రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగించారు. కానీ అనుకున్నంత స్థాయిలో దానికి అటు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ లేదా ఇటు ప్రైవేటు రంగం నుంచి కానీ భారీ ఎత్తున పెట్టుబడులు అయితే రెండు వేల పంతొమ్మిది వరకు రాలేదు. పంతొమ్మిది తర్వాత పరిస్థితి మనందరికీ తెలుసు, మళ్ళీ దాని గురించి ప్రత్యేకంగా చర్చించుకోవాల్సిన అవసరం లేదు.
అవును.
అయితే ఇప్పటి నుంచి అయినా సరే దాని నిర్మాణం ఎంత వేగంగా సాగితే రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థికంగానే కాదు, యువతరానికి ఉద్యోగాల పరంగానే కాదు, రాష్ట్రానికి ఇది ఒక డ్రైవింగ్ ఫోర్స్ లా కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మొన్న మనం పాత ఇంటర్వ్యూలో మీరు అడిగారు, రాష్ట్రంలో ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్న యువతరంలో ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి అని మీరు అడిగితే నేను చెప్పాను, నూటికి అరవై అరవై ఐదు శాతం మందికి స్థానికంగా ఉద్యోగాలు వస్తాయి, మిగతా ముప్పై ముప్పై ఐదు శాతం మంది బయటికి వెళ్ళాల్సి ఉంటుంది. అది అనివార్యం. ఇప్పుడు బయటికి వెళ్ళాల్సిన ఆ ముప్పై ముప్పై ఐదు శాతం మందికి ఎక్కడో దూరంగా ఉన్న హైదరాబాదు, బెంగళూరు, చెన్నై అట్లాంటి ప్రాంతాలకు వెళ్ళే బదులు మన సమీపంలో ఉన్న అమరావతి కనుక అభివృద్ధి చెందితే వీళ్ళు బయట రాష్ట్రాలకు పోవాల్సిన అవసరం లేకుండా స్థానికంగా ఇక్కడ అమరావతిలోనే ఉంటారు కదా,
మన రాష్ట్రంలోనే ఇక్కడే ఉద్యోగోపాధి అవకాశాలు పొందుతారు.
పొందుతారు. సో మనకి ఈ ము బయటికి వెళ్ళి ఉప ఉద్యోగాలు చేయగలిగేటటువంటి యువతరం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సాధారణంగా హై లెవెల్ స్కిల్ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. వీళ్ళు మా ఇతర మహానగరాలకు వెళ్ళే కొద్దీ వాళ్ళ సేవలు స్థానికంగా మనం ఉపయోగించుకోలేకపోతున్నాం. అదే అమరావతి లాంటి ఒక పెద్ద స్థాయి నగరం కనుక మనకి సమీపంలో ఉంటే రాష్ట్రంలో ఉన్న చాలామంది ఇంచుమించు నెల్లూరు, చిత్తూరు, ఈవెన్ బెంగళూరుకి దగ్గరగా ఉన్న అనంతపురం, కడప వాళ్ళు కూడా మన దగ్గరికి రావచ్చు అమరావతికి. సో మన యువతరం యొక్క సర్వీస్ కానీ వాళ్ళ యొక్క స్కిల్ కానీ మన రాష్ట్రానికి ఉపయోగపడతాయి కదా ఇక్కడ ఒక మహానగరం ఉంటే.
అవును.
ఈ ఆలోచన కోసం రాష్ట్ర ప్రభుత్వం తన శక్తికి మించి ప్రయత్నం చేస్తూనే ఉంది. కానీ వాళ్ళ దృష్టి ఎంతవరకు కూడా హై లెవెల్లోనే థింక్ చేస్తున్నారు తప్ప మనం పాసిబిలిటీ ఏంటి, మనం ప్రజెంట్ ఏం చేస్తే ఇది తొందరగా స్పీడప్ అవుతుంది అనే ధోరణిలో వీళ్ళు చేయట్లేదు.
ఇప్పుడు రాజధాని నిర్మాణం అనేది భారీగా డబ్బులు ఖర్చు పెట్టి చేయాల్సిన ఒక పెద్ద కార్యక్రమం అండి. ఈ రాజధాని నిర్మాణానికి కేంద్రం కానీ లేకపోతే రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఆ స్థాయిలో పెట్టుబడులు పెట్ట పెట్టే స్థితిలో అయితే ప్రస్తుతం లేవు. మన రాష్ట్రం పది లక్షల కోట్ల అప్పు అంటారు, కేంద్రం ఏమో నామమాత్రంగా ఏదో విధులుస్తుంది. ఇప్పుడు ఈ పెట్టుబడుల సమీకరణ లేకపోతే ఈ పెట్టుబడుల విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ లేకపోతే ప్రైవేటు వాళ్ళ ద్వారా ఏమైనా పెట్టుబడులు సేకరించే ఆలోచనలు కానీ ఏమైనా అమలు జరిగితే బాగుంటుందా? మీకున్న ఆలోచన ఏంటి?
ప్రైవేటు రంగం పెట్టుబడులు అండి, వాటిని ఫుట్ లూజ్ క్యాపిటల్స్ అంటారు.
ఓకే.
అంటే కాలు నిలవని పెట్టుబడులు అని. వాళ్ళు అంత తొందరగా ఇన్ రిస్క్ చేసి, ఎందుకంటే ఇప్పటి వరకు చైనాలో కానీ లేదా మయన్మార్లో కానీ నిర్మించిన మహానగరాలు అన్నీ కూడా ప్రజలు లేక గోస్ట్ సిటీలుగా మిగిలిపోయాయి. దాంతో ఇప్పటికే చాలా మంది పెట్టుబడిదారుల్లో వందల కోట్ల డాలర్లు వృధాగా మిగిలిపోయాయి అనే భావన వాళ్ళకి బలంగా ఉంది. రేపు అమరావతికి కూడా అదే పరిస్థితి వస్తే తమ పెట్టుబడుల మాట ఏంటి అనేటటువంటి సందేహం వాళ్ళకి రాకుండా పోదు. సో వాళ్ళు ఇనీషియల్ స్టేజ్లో రిస్క్ తీసుకుని ఎక్కువ మొత్తం పెట్టుబడులు పెడతారనేటటువంటి ఆలోచన అంతగా సరికాదు. మీరు చూస్తే చంద్రబాబు గారి హయాంలోనే సింగపూర్ నుంచి వచ్చారండి. అలాగే జపాన్ ప్రైమ్ మినిస్టర్ కాకపోయినా ఆయన విదేశాంగ శాఖ మంత్రి వచ్చారు, మన స్వయాన ప్రధానమంత్రి వచ్చారు.
అవును.
కానీ మీరు వాళ్ళు అనౌన్స్ చేసిన సంస్థలు వాళ్ళు పెట్టిన పెట్టుబడులకి అక్కడ ఉన్న వాతావరణానికి మధ్య సంబంధం లేదు. అందున ప్రజెంట్ అమరావతి యొక్క బ్రాండ్ ఇమేజ్ చాలా భారీగా పడిపోయి ఉంది. మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత పుంజుకుంటుంది అనే ఆశాభావంలో అందరూ ఉన్నారు. అయితే ఇది స్పీడ్ అయితే తప్ప మన రాష్ట్రానికి ఉపయోగం లేదు. నేను ఇప్పుడు పది లక్షల కోట్లు అప్పు అని మీరే అన్నారు, ఇది ఏ ఇరవై లక్షల కోట్లకో చేరింది అనుకోండి, ఆ తర్వాత అమరావతి ఏర్పడినా ఏమైనా దానివల్ల పెద్ద ఉపయోగం ఏమి ఉండదు మనకి. ఇప్పుడు అమరావతి అంటూ ఏదైనా రైజ్ అయితేనే, అంటే చాలా తక్కువ టైంలో రైజ్ అవ్వాలి. అలా రేజ్ అయితేనే మన రాష్ట్రానికి కానీ మన రాష్ట్ర ఎకానమీకి కానీ అది అమరావతి ఉపయోగపడుతుంది, ఒక డ్రైవింగ్ ఫోర్స్లా కూడా ఉపయోగపడుతుంది. మనకున్న అడ్వాంటేజ్ ఏంటంటే హైదరాబాద్ అయినా బెంగళూరు అయినా ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఫీల్డ్లో లేదా IT రంగంలో మన ఆంధ్రాస్ యొక్క కాంట్రిబ్యూషను చాలా ఎక్కువ. సో ఇక్కడ మనకి స్థానికంగా ఒక అమరావతి లాంటి ఒక పెద్ద స్థాయి నగరం కనుక ఏర్పడితే చాలా పెట్టుబడులు కానీ మ్యాన్ పవర్ కానీ రిటర్న్ రిటర్న్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ కారణం రీత్యా అమరావతి డెవలప్ అవ్వాలని, అది కూడా చాలా వేగంగా జరగాలని నా ప్రతిపాదన.
ఇప్పుడు అమరావతి నిర్మాణంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళు చేయాల్సిన వాళ్ళు చేస్తారండి. వాళ్ళు చేయడం వల్ల ఎంతవరకు అవుతుంది అన్నది కూడా ఒక ప్రశ్నార్థకం. అంటే ఇందాకే అన్నారు మీరు దశాబ్దాల కాలం పడుతుంది అని. ఇప్పుడు అమరావతి నిర్మాణంలో ప్రజల భాగస్వామ్యం ఎంతవరకు ఉంటే అది ఏ విధంగా మనకి త్వరగా పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి? ప్రజల స్వామ్యం, ప్రజల భాగస్వామ్యం ఎంతవరకు ఉండాలి, ఏ విధంగా ఉండాలి అసలు?
అంటే అండి ఇప్పుడు మనం ఒక వ్యక్తి ఒక పని చేస్తే ఒక గంటలో చేయగలుగుతాడు అనుకోండి. పది మంది వ్యక్తులు అదే పనిని చేస్తే చాలా తక్కువ సమయంలోనే పూర్తవుతుంది.
అవును, టైం కలిసి వస్తుంది.
అలాగా ఎంత ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కటే ట్రై చేస్తుంది, కేంద్ర ప్రభుత్వం సహాయం చెయ్యట్లేదు అనే మాట కూడా సరైనది కాదు. వాళ్ళు ఏంటంటే పూర్తి స్థాయి అని కాదండి, ఇప్పుడు ఒక ఫోర్ లైన్ రోడ్డు వేయాలంటారు, లేదా ఒక వన్ ట్వంటీ ఫీట్ రోడ్డు వేయాలంటారు, వెడల్పున్న రోడ్డు వేయాలంటారు.
అంటే పూర్తి స్థాయిలో
కేంద్ర ప్రభుత్వం కానీ ప్రైవేటు మన బ్యాంకింగ్ కానీ వీళ్ళు ఏమని ఆలోచిస్తారు? అక్కడ నిండా మనుషులుంటే మీరు ఫోర్ లైన్ కాదు ఫ్లైఓవర్ వేసినా అభ్యంతరం ఉండదు.
అవును.
ఇంకా అమరావతికి ఆ లోకల్గా ఉన్న జనాభా ఎక్కువ. అవుట్ సైడర్స్ అమరావతికి వలస వచ్చిన వాళ్ళు గత పదేళ్లలో కూడా నామమాత్రం. జనాభా కనుక ఎక్కువ ఉంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఉత్సాహంగానే సహాయం చేస్తారు.
అంటే ఏ విధంగా ఉండాలి ప్రణాళికలు, ఏ విధంగా ఉండాలి జనాభా పెరగడానికి కానీ లేకపోతే వాళ్ళ భాగస్వామ్యం కానీ?
అంటే అండి, మీరు బాంబేని తీసుకోండి, అటల్ సేతు కట్టారు. ఇటువైపు ఉన్న ఆ సముద్రంలోంచి దాదాపు ఒక పది పన్నెండు కిలోమీటర్లు ఫ్లైఓవర్ వేసుకుంటూ వెళ్ళారు సముద్రంలోంచి. బాంబేని ఆ చివరి నుంచి ఈ చివరికి సముద్ర మార్గం ద్వారా కలిపారు. అది ఇప్పుడే ఎందుకు చేశారు? గతంలో కూడా చేసి ఉండొచ్చుగా. ఇప్పుడు ఏంటంటే బాంబేకి దాదాపు ఢిల్లీ తర్వాత అంత జనాభా కలిగిన రెండో మహానగరం అదే బాంబే.
అవును.
సో జనాభా ఎక్కువయ్యేసరికి మీకు అంత కష్టమైన సంక్లిష్టమైన సముద్రంలో ఫ్లైఓవర్ కట్టడం అంటే అది మామూలు విషయం కాదు కదా.
అవును.
అంత కష్టమైన ఫ్లైఓవర్ నిర్మాణం కూడా కేంద్రం చేసింది. ఇక్కడ చెయ్యాలి అంటే ముందు జనం ఉండాలిగా.
అవును.
అక్కడ ప్రజలు ఎవరు అనుకు ఒక కనీసం అమరావతి అంటే మీరు ఆ ఇరవై తొమ్మిది గ్రామాలు ఆ చుట్టుపక్కల తీసుకుంటే ఆ జనాభా అంతా కలిపినా కూడా మన విశాఖపట్నానికి సమానం కాదు. విశాఖపట్నం అంతా జనాభా కూడా లేని చోట మీరు ఆ ఒక హై లెవెల్ మెట్రో నగరాల్లో ఉండేటటువంటి సౌకర్యాలను కేంద్ర ప్రభుత్వాన్ని కల్పించమంటే వాళ్ళు ఎలాగ ఆలోచిస్తారు? అది మనం ఎలా అడగగలుగుతాం? వాళ్ళు మాత్రం ఎలా చేస్తారు?
అంటే జనాభా పెరగాలంటే ఏ విధంగా ఏం చేయాలి అసలు ప్రభుత్వాలు ఏం చేయాలి?
అందుకే నేను సమిష్టి భాగస్వామ్యం అని ఒక పద్ధతి చెప్తున్నానండి. నా ప్రతిపాదన ఏంటంటే అమరావతి అనేది ప్రస్తుతం చాలా తొందరగా పూర్తవ్వాలి, దాని ఫలితాలు ఎక్కువ మందికి అందాలి. అంటే ఇప్పుడు మీరు ఇన్ని మొదలై దశాబ్దం నడిచినా కూడా ఒక వే, ఒక ట్రాక్లో ఇంకా పడ పడలేదు. అయినప్పటికీ ఇంకా అమరావతి అలా బతికి ఉంది. న్యాయంగా అయితే గత ప్రభుత్వం యొక్క నిర్వాకానికి అది ఈపాటికే కాలగర్భంలో కలిసిపోవాలి. అమరావతి అనేది ఇప్పటికీ బతికుందంటే దానికి ప్రధాన కారణం రైతులు ఇచ్చిన ఆ భారీ ల్యాండ్ బ్యాంక్, ముప్పై వేల ఎకరాల సుమారు ఆ భారీ ల్యాండ్ బ్యాంక్ ఉండటం వల్లే అమరావతి అనేది ఇప్పటికీ బతికుంది. దాన్ని ఎలా తీసుకురాగలిగారు రాష్ట్ర ప్రభుత్వం? తాము రాజధాని నిర్మాణం చేసిన పిదప రాష్ట్ర ప్రభుత్వానికి మూడొంతులు భూమి ఉండిపోతే ఒక వంతు భూమి రైతులకి వెళ్ళేలాగా ఏర్పాటు చేసుకుని రైతుల వద్ద నుంచి చాలా తక్కువ సమయంలో అంత భారీ ల్యాండ్ బ్యాంకు సంపాదించగలిగారండి. ముప్పై వేల ఎకరాల స్థాయి ల్యాండ్ బ్యాంక్ని స్థాయి ల్యాండ్ బ్యాంక్ని నాకు తెలిసి ఇంత తక్కువ టైంలో ఎక్కడ పెద్ద స్థాయి రక్తపాతం ఏమీ లేకుండా చాలా సౌమ్యంగా, అది కూడా పైసా ఖర్చు లేకుండా సేకరించారు.
ముప్పై మూడు వేల ఎకరాలు అంటారు. అవును.
ఏమండి, సో అభివృద్ధిలో మీరు రైతులను భాగస్వామ్యం చేస్తే మీకు ల్యాండ్ బ్యాంక్ దొరికింది. ఇప్పుడు రాజధాని నిర్మాణంలో నా ప్రతిపాదన ఏంటంటే ప్రజలను భాగస్వామ్యం చేస్తే ఇది కొంచెం స్పీడప్ అవుతుందని నా భావన.
ఓకే అండి.
అలా ప్రజల యొక్క సమిష్టి భాగస్వామ్యంతో అమరావతి పూర్తవుతా పూర్తవుతుందని నేను చాలా బలంగా విశ్వసిస్తున్నాను. దాని కొరకే ప్రయత్నిస్తాను.
ఈ సమిష్టి భాగస్వామ్యం అనేది ఏ విధంగా ఉంటే బాగుంటుంది అంటే, ప్రజలు భాగస్వాములు అవ్వాలంటే మాటల వరకు కాదు కదండి, ప్రభుత్వ పరంగా ఏం చేయాలి, ప్రజలు ఏం చేయాలి, ప్రజలకు ఏంటి భాగస్వామ్యం కల్పించడానికి ఏ విధమైన విధానాలు అవలంబించాలి మనం?
అంటే అమరావతి నిర్మాణంలో ప్రజలను భాగస్వామ్యం చేయటం పెద్ద కష్టమైన విషయం ఏం కాదండి. ఎందుకంటే ఒక అభివృద్ధి చెందుతున్న మహానగరంలో నివసించాలని కోరుకోని వ్యక్తి ఎవరుంటారు?
అవును.
మనకి అమరావతిలో చాలా భారీ సైజు ల్యాండ్ బ్యాంకు ప్రభుత్వం దగ్గర ఉంది. దీన్ని చాలా సందర్భాల్లో దుర్వినియోగం చేస్తున్నారండి. కొన్ని ప్రైవేట్ కంపెనీలకు కానీ హాస్పిటల్స్కి కానీ వందల ఎకరాలు ధారాదత్తం చేస్తున్నారు. నేను కోరేది ఏంటంటే వాళ్ళు వచ్చి ఉండే వాళ్ళు ఎంతమంది, వాళ్ళు ఇచ్చే సర్వీసులు ఏ పాటి, వాళ్ళ కారణంగా కలుగుతున్న ఎంప్లాయ్మెంట్ ఏ పాటి, వాళ్ళకి మీరు చాలా చౌకగా వందల వందల ఎకరాలు మీరు ధారాదత్తం చేస్తూ ఉంటే సామాన్యుడికి దాని మీద నమ్మకం పోతుంది.
అవును.
వైసీపీ వాళ్ళు కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మీరు గమనించుంటే వాళ్ళు ఎక్కడా కూడా మూడు రాజధానులు అనే మాట కూడా ఎత్తలేదు. వన్స్ అధికారంలోకి వచ్చిన తర్వాత మారారు కానీ ఎన్నికలకు ముందైతే కనుక వాళ్ళు ఎక్కడా కూడా రాజధాని కాదు అని చెప్పలేదు.
అవును. అవును.
ఏమండి, అయితే రాజధాని పట్ల ప్రజల్లో విశ్వసనీయత ఉంది, స్టిల్ ఇప్పటికీ ఉంది. నేను కోరుతుంది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రజల సమిష్టి భాగస్వామ్యంతో మీరు కనుక నడిస్తే చాలా తొందరగా అమరావతి పూర్తవుతుంది. అది ఏ పద్ధతి? ఒకటి, నిర్మాణంలో ప్రజలను భాగస్వామ్యం చేయడం. రెండు, వాళ్ళు నగర నిర్మాణానికి పూనుకున్నప్పుడు మీరు వాళ్ళకి కావలసిన మౌలిక సదుపాయాలు కల్పించడం.
మీరు అమరావతి రాజధాని నిర్మాణంలో ప్రజల భాగస్వామ్యం అన్నారు, అది ఇంకా విపులంగా డీటెయిల్డ్ గా ఎలా ఉంటే బాగుంటుంది అన్నది చెప్పండి.
అంటే అండి, ఇప్పుడు మనకి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఒక భారీ ల్యాండ్ బ్యాంక్ ఉంది.
సుమారు ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించిందండి అప్పట్లో చంద్రబాబు సర్కారు. ఇప్పుడు ఈ ముప్పై మూడు వేల ఎకరాలకు సంబంధించి ఏ విధంగా ప్లానింగ్ ఉంటే బాగుంటుంది అన్నది ఒక ఆర్థిక శాస్త్ర నిపుణుడిగా మీరు ఎలా చెప్పాలి, ఎలా చెప్తారు?
ఇప్పుడు రైతులతో కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారంగా మొత్తం డెవలప్మెంట్ అయిన భూమిలో నాలుగో వంతు వరకు రైతులకు వెళ్తుంది. మిగతా మూడొంతుల భూమి రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలోనే ఉంటుంది.
ఓకే.
అందులో ఒక వంతు మీకు మౌలిక సదుపాయాలకు పోయినా ఇంకా రెండు వంతులు ఉంటుంది.
ఇంకా రెండు వంతులు ఉంటుంది.
ఆ రెండొంతుల భూమిలో కనీసం ఒక పదివేల ఎకరాలను నివాస గృహాలుగా మార్చి, నివాస గృహాలకి అనుగుణంగా ఉండే ఒక ప్లాట్లుగా మార్చి ఒక ప్రతి నియోజకవర్గానికి, రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు గాను ప్రతి నియోజకవర్గానికి ఒక ఐదు వందల ప్లాట్లు కేటాయించి ప్రతి నియోజకవర్గంలోనూ మీరు వేలం విధానం అవలంబించినా లేకపోతే మొదటి వచ్చి పెట్టుకున్న వాళ్ళకి మొదటి కేటాయించే విధానం పెట్టుకున్న ప్లాట్లను ప్రజలకి మీరు అమ్మారు అనుకోండి, ప్రజలు కొనుక్కుంటారు. ఆ రకంగా మీరు ఒక ధర, కనీస ధర నిర్ణయించి నియోజకవర్గాల వారీగా అమరావతి ప్లాట్లను కనుక మీరు ప్రజలకు విక్రయిస్తే ఆ రూపంలో మీకు దాదాపు పద్దెనిమిది నుంచి పాతిక వేల కోట్ల రూపాయల ఆదాయం మీకు సొంతంగా సమకూరే అవకాశం ఉంటుంది.
దాంతో రాజధాని నిర్మాణం చేయొచ్చు.
దాంతో మీకు రాజధాని నిర్మాణానికి కావలసిన అన్ని రకాల మౌలిక సదుపాయాల కొరకు మీరు ఎవరి మీద ఆధారపడకుండానే మీరు ఖర్చు చేసుకుని చేయొచ్చు.
సొంతంగా ఖర్చు చేయొచ్చు,
ఇక రెండవది ఏంటంటే ముఖ్యమైనది, ఎవరైతే భూమి కొనుక్కున్నారో వాళ్ళకి మీరు పెట్టాల్సిన ఏకైక షరతు ఏంటంటే మూడు సంవత్సరాల లోపల మీరు మీరు కొనుక్కున్న ప్లాట్లో ఒక ఇంటిని నిర్మించుకోవాలి.
బాగుందండి.
అలాగా ఇంటిని నిర్మించుకునేటప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఐదు వందల ప్లాట్లు చొప్పున మీరు అమ్మకానికి పెడితే చాలా ఈజీగానే సేల్ అవుతాయి. ఈ ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళు కూడా బయట ప్రాంతాల వాళ్ళు వేరెవరో కాదు, మన రాష్ట్ర ప్రజలే, అన్ని నియోజకవర్గాలకి సంబంధించిన వాళ్ళు.
అవును అవును.
సో ఐదు వందల చొప్పున మీరు చూసుకుంటే దాదాపు ఒక లక్ష కుటుంబాల వరకు అమరావతి నిర్మాణం మొదలు పెడతారు.
మీరు ఏంటంటే అంతమంది ఒకేసారి నిర్మాణం మొదలు పెడితే ఈ కావలసిన ఈ సో ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ సోర్సెస్కి ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు సిమెంట్ కానీ, ఐరన్ కానీ, లేకపోతే ఈ శాండ్ కానీ ఇట్లాంటి వాటిల్లో మీరు సబ్సిడీస్ ఇచ్చి ఈ నిర్మాణ ఈ నిర్మాణానికి అవసరమైనటువంటి వర్కర్స్ని ఆ లోటు లేకుండా అవసరమైతే ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చైనా సరే వీళ్ళని మీకు అందుబాటులో ఉంచితే నగర నిర్మాణం చాలా వేగంగా, అంటే కనీసం వచ్చే మూడు సంవత్సరాల్లోనే సగం పూర్తి అవుతుంది.
పూర్తవుతుంది.
తతిమ ఫైవ్ టు సిక్స్ ఇయర్స్లో దాదాపు లక్ష కుటుంబాలు ఒక చోటకు వచ్చాయి అనుకోండి. దానివల్ల ప్రైవేటు పెట్టుబడులు మీరు ఆహ్వానించకపోయినా సరే వస్తారు,
ఆటోమేటిక్ వస్తారు. జనాభా ఉన్నారు అక్కడ, పొటెన్షియాలిటీ ఉంటుంది కాబట్టి, కొనుగోలు శక్తి ఉంటుంది కాబట్టి వస్తారు ఆటోమేటిక్.
అవును, ఆటోమేటిక్గా వస్తారు. రెండోది ఏంటంటే రాష్ట్రంలో ఉన్న ప్రతి నియోజకవర్గ ప్రజలు ఇందులో భాగస్వాములు అవుతారు.
అవును
ఒక్కసారి రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాల వారు ఒక నగరంలో భాగస్వాములు అయినప్పుడు అది రాజధాని అనే భావన అందరికీ వస్తుంది.
అవును
నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వచ్చినా సరే దీన్ని మళ్ళీ కదపకుండా ఉండే పరిస్థితి కూడా ఉంటుంది.
బాగుంది.
సో ఈ రకంగా నేను ఈ ప్రజల భాగస్వామ్యంతో ఇది పూర్తయితే కనుక చాలా తొందరగా పూర్తవడమే కాకుండా, రెండోది ఏంటంటే పెద్దగా అప్పులు చేయాల్సిన పని ఉండదు. ఎప్పుడైతే మీకు ఇంత జనాభా ఒకచోట ఒక చోటకు వచ్చి చేరితే మీకు ఆల్రెడీ రైతుల దగ్గర ఉన్న భూములకి ప్రభుత్వం దగ్గర ఇంకా ఒక వంతు భూమి మిగిలిపోతుంది. ఆ ఒక వంతు భూమికి కూడా మీకు భారీ ఎత్తున రేటు పలుకుద్ది. సో ఇరు వర్గాలు లాభపడతారు కదా. సో ఆ రకంగా మీరు చేసుకెళ్ళచ్చు.
ఓకే అండి, ఓకే. అమరావతి రాజధాని నిర్మాణం అనేది ప్రజల భాగస్వామ్యంతో చేపడితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా ఎలాగూ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తాయి, అవే కీలకంగా వ్యవహరిస్తాయి. ప్రజల భాగస్వామ్యం కూడా ఉంటే అమరావతి రాజధాని నిర్మాణం సాధ్యం తొందరగా పూర్తవుతుంది. అలాగే అమరావతి నిర్మాణం వల్ల వచ్చే ఫలాలు ఏవైతే ఉన్నాయో, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కావచ్చు, ఇతరత్ర అభివృద్ధి ఫల ఫలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ రాష్ట్రంలోని మిగతా ప్రాంతాలకు చేరువయ్యే అవకాశాలు, యువతకు ముఖ్యంగా యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి మన శివరామకృష్ణ చౌదరి గారు చెప్తున్నారు.